వర్కర్కి లేదా మాకు ఫోన్ చేస్తున్నారు. సో మేము చేయాల్సిన వర్క్ ఏంటంటే, ఇలా చైల్డ్ మ్యారేజెస్ వచ్చినప్పుడు మేము అటెండ్ అయ్యి, మేము దాన్ని రెస్పాండ్ అయ్యి, concern DCPO for counselling purpose లేదా ఏదైనా వస్తే నెక్స్ట్ లెవెల్కి పంపించడానికి మాకు ప్రాబ్లం ఉండట్లేదు. కానీ కొంచెం సపోర్ట్ ఉంటే ఇంకా బాగా చేస్తారు.
అవునవును
పైన వెంటనే దానికి చైర్పర్సన్ ఎవరు, మెంబర్స్ ఎవరు, కన్వీనర్ ఎవరు. రీసెంట్గా వచ్చినటువంటి ఈ జీవోలో కన్వీనర్గా గ్రాస్ రూట్ లెవెల్లో, వార్డ్ లెవెల్లో, గ్రామ స్థాయి లెవెల్లో మహిళా పోలీసులు ఇచ్చారు. అది చాలా మందికి తెలియదు. లేదా అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ గారు వీళ్ళు మెయిన్. ఇంకా మనం పాత ధోరణిలోనే నోడల్ లెవెల్లో మన సిడిపిఓ గారు, అదేవిధంగా గ్రామ స్థాయిలో మన అంగన్వాడీ టీచర్ గారు అనేటువంటి ధోరణి ఇంకా ఉన్నాం. ఆ జీవో గురించి విస్తృతమైన అవగాహన మనం గ్రామ స్థాయిలో ఎప్పుడైతే కల్పిస్తామో ఆ సెక్రటరీ స్థాయిలో అంగన్వాడీ టీచర్ గారు, సూపర్వైజర్ గారు, సిడిపిఓ గారే కాదు, దీంట్లో.
చేస్తాడు. రెండవది ఇంకో కోఆర్డినేటర్ ఉన్నాడు Vinod, R Vinod. Next R Vinod వచ్చి నెంబర్ ఇది. ఆర్ వినోద్కి మీరు రెఫర్ చేయాల్సింది రెండే కేసులు. మీరు అన్నీ కూడా రవికి చెప్పండి, రవియే ఒకసారి వినోద్కి చెప్తాడు. లేదు డైరెక్ట్గా నేను వినోద్కి చెప్తానంటే రెండు కేసులు మీరు రెఫర్ చేయాలి వినోద్కి. ఒకటి childmarriage, రెండు ఏలూరు రూరల్ మండలం నుంచి ఒకరు తీసుకున్నాం, ఇంకొక 2-3 మండలాలు వాడు చెప్తారండి. మొత్తం 50 గ్రామాల్లో వినోద్ పనిచేయబోతున్నాడు. 50 గ్రామాలు 5 మండలాల్లో వినోద్ పనిచేయబోతున్నాడు. చుట్టుపక్కల దగ్గరలో ఉన్న వాళ్ళు తీసుకున్నాం. సో వాళ్ళు కూడా కేసెస్ వీళ్ళిద్దరూ సరిగ్గా పనిచేయట్లేదు అనుకోండి, నాకు ఫోన్ చేయండి, నా నెంబర్ కూడా డిస్ప్లే చేయండి. ఏమన్నా మీకు గ్రీవెన్స్ ఉంది భలే చెప్పారండి. కొట్టి నేను పంపించేస్తాను లాస్ట్లో నేను చూసి మళ్ళీ కాల్ చేస్తాను మీకు బ్యాక్, ఖచ్చితంగా కాల్ చేస్తాను. నేను అన్ని మిస్డ్ కాల్స్కి I reply. Okay, next phone numbers రాసుకున్నారు కదా, బ్యాక్ వెళ్ళవా ఒకసారి, బ్యాక్ వెళ్ళండి వచ్చాయి.
ఈ మీటింగ్లో మేడం మీరు రండి, లేకపోతే నేను సూపర్వైజర్గా నన్ను పంపించండి అనేవాళ్ళు. ఇప్పటి నుంచి మా నుంచి వెళ్తాయి రవికి ఫోన్.
వెరీ గుడ్, వెరీ గుడ్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. childmarriage కొంచెం పెక్యులర్ అండి. childmarriage మీరు చెప్పే childmarriage ఒకటే పెక్యులర్.
చూసినా మేము field level, CDPO level, maximum PD level cinema అయిపోతుంది. అదర్ ఫంక్షనరీస్ ఎక్కడికి వెళ్ళట్లేదు అసలు. ఏది పూర్తి జస్టిస్ మాకు మేమే ఎందుకు ఫీడ్ చేస్తున్నాము, మేము పూర్తిగా న్యాయం చేయలేకపోతున్నాం అనేది అందరిలో గిల్టీ ఫీలింగ్ ఉంది. దాన్ని అడ్రస్ చేయడం అనేది indirectly we are all failure because of departmental gaps. So NGO కాకుండా మన డిపార్ట్మెంట్లో కూడా కొంచెం కోఆర్డినేషన్ పెట్టుకుని ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
Madam గారు అడిగారు, దీని మీద ఏదైనా సలహాలు ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని ఏమన్నా సలహాలు ఇస్తే దాన్ని కూడా నేను నోట్ చేసుకుంటాను.
సక్సెస్ స్టోరీస్ వచ్చేసి మనకు ఒక మ్యాగజైన్ ఉంది, దానిలో మనం ప్రింట్ చేసుకుంటాం. స్టేట్ వైడ్ సర్క్యులేషన్ వెళ్తూ ఉంటుంది. మీరు సక్సెస్ స్టోరీలు చాలాసార్లు చెప్పారు, బేణంలో కూడా చాలాసార్లు చెప్పారు. ఒక్కరు కూడా ఇప్పుడు వరకు స్టోరీ చెప్పారు, చాలా సక్సెస్ చేశారు వాళ్ళు. అక్కడ ఎన్నో స్టోరీలు ఉన్నాయి వాళ్ళకి, మంచి మంచి సక్సెస్ స్టోరీలు ఉన్నాయి.
సార్.
ఉంటున్నారా?
ఏరేడు కొండలో ఎక్కువ జరుగుతాయి సార్ చైల్డ్ మ్యారేజెస్. అది మామూలుగా మ్యారేజ్ అవ్వకుండానే తీసుకొచ్చేసుకుని వాళ్ళకి మనం యాప్లో ఎక్కించాలంటే 18 సంవత్సరాలు నిండవు. వాళ్ళకి ఇప్పుడు ప్లీడింగ్ అయితే యాప్లో పేరు ఉంటేనే ఇవ్వాలి. ఇలా చాలామంది ఉంటున్నారు సార్. వాళ్ళకి ఇవ్వకపోతే మనము అక్కడ హెచ్బి లెవెల్స్ తగ్గిపోతాయి. ఇలా ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. కానీ మ్యారేజ్ జరుగుతున్నాయి. దాన్ని ఆపడానికి మీ సపోర్ట్ కావాలి, మెటీరియల్ కావాలి సార్. డేట్స్ ఇస్తే మేము ఏర్పాటు చేస్తాం.
రాజేంద్ర గారు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని అక్కడ ఒక చోట ఇక్కడ ఒక చోట రెండు మీటింగ్లు ఏర్పాటు చేయండి. ఓకే, నీడ్ బేస్డ్ మీటింగ్.
దాని మీద ఒకసారి మీటింగ్ కూడా పెట్టాలన్నారు డివిజనల్ లెవెల్లో.
మా మొన్న ఒక ఇద్దరు కేసులో సిడబ్ల్యూసి.
లీగల్ సర్వీస్ ఫ్రీగా చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక ముగ్గురు జడ్జెస్ వన్ బై వన్ వచ్చి వెళ్తూ ఉంటారు 3 ఇయర్స్కి ఒకసారి. అందరూ కూడా నాకు అప్రిసియేషన్ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరిగింది, best service to poor. So దాన్ని బేస్ చేసుకుని సిడబ్ల్యూసికి రావడం జరిగింది. ఇందులో కూడా మీరు బెంచ్కి వచ్చినప్పుడు మా టీం అంతా కూడా ఇందాక సార్ చెప్పారు, మా రమ్మి సార్, లంచ్ పిల్లలకి ఆ టైంకి ఖచ్చితంగా మేము మా అలవాటు మధ్యాహ్నం 1 గంట 2ంటికి వస్తే ఫోన్ చేశారని అడుగుతాం సిడబ్ల్యూసి పరంగా. మాకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇదే, కౌన్సిలింగ్ చేయడానికి సరైన స్టాఫ్ లేకపోవడం, ఇదంతా కొద్దిగా అక్కడ ఇదవుతుంది తప్ప అదర్వైజ్ మీరు ఎవరైనా సరే ఇప్పుడు చెప్తున్నారు కదా, చైల్డ్ మ్యారేజెస్ కేసెస్ని ఆఫీస్కి తీసుకువెళ్తూ ఉంటే అక్కడ లేట్ అయిపోతుందండి, డీసీపీఓ గారి ఆఫీస్కి 2 రోజులు తిరగాల్సి వస్తుంది అని చెప్పినప్పుడు మన state child rights commission member గారు రాజేంద్ర గారు చెప్పారు, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, సిడబ్ల్యూసికి డైరెక్ట్గా కూడా రావచ్చు అని చెప్పారు. వాస్తవానికి సిడబ్ల్యూసి పరిధిలో అన్ని రకాల కేసెస్ డీల్
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.